Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. Rural development trust F C R A renewal కోసం నిర్వహిస్తున్న మహాధర్నాకు సెప్టెంబర్ పదిహేనవ తారీఖున చలో అనంతపురం కార్యక్రమానికి ఆర్టీసీ లబ్ధిదారులు రావాలని ఎస్సీ జనసంఘం రాష్ట్ర ఇన్ఛార్జ్ మాలవతన్ రాంప్రసాద్ పిలుపు. ఈ సందర్భంగా వారు యాభై సంవత్సరాలుగా ఆర్డీటీ సంస్థ నిరుపేదలకు ఎన్నో సేవలు అందించాయని, ఇప్పుడు ఆర్డీటీ కష్టం వస్తే మనందరం తోడుగా నిలబడాల్సిన సమయం వచ్చిందని, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ ద్వారా లబ్ధి పొందిన అన్ని వర్గాల ప్రజలు యొక్క ఎస్సీ ఎస్టీ కమిటీ పొలికేక మహాధర్నాకు తరలి రావాలని, అలాగే ఈ యొక్క పదివేల మందిలో చేస్తున్న ర్యాలీ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచేలా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని సూచించారు. అలాగే ఎఫ్సిఆర్ రెన్యువల్ అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాలు ఆగవని, అవసరమైతే ఢిల్లీ కూడా వెళ్లి ధర్నాలు నిర్వహిస్తామని ఎస్సీ జనసంఘం రాంప్రసాద్ తెలియజేశారు.
రైట్, అందరికీ జై భీమ్. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందు రావడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల చలో అనంతపురం పదహైదో తారీఖున పులికేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమనగా అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎంతోమంది చాలా పేద పరిస్థితుల్లో ఉన్నందువలన వారి కోసం గత యాభై సంవత్సరాల నుంచి ఆర్డిటి సంస్థ అయినటువంటి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఈ జిల్లాలకు ఆదర్శంగా నిలుస్తూ, పేదలకు అండదండలుగా ఉంటూ, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరియు విద్యా వైద్య రంగాల్లో కూడా ముందుండే విధంగా ఈ సంస్థ మనకు ఎంతో మేలు చేసిందని చెప్పేసి ఉద్దేశంతో ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనంతపురం టవర్ క్లాక్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ ర్యాలీ నిర్వహించబడినది. ఎందుకు నిర్వహించామంటే, మన కోసం, మన బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుతున్నటువంటి ఆర్డిటి సంస్థ ఈరోజు ఎంతో నిర్వీర్యమయ్యే పరిస్థితి, వేరే జిల్లాలకు పోయే పరిస్థితి వచ్చిందంటే అది కేంద్ర ప్రభుత్వమేనని చెప్పేసి మనకందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఆర్డిటి సంస్థకు రావాల్సిన ఎఫ్సిఆర్ఏ నిధులను కేటాయించకపోవడం విషయంలో అందుకు ఈ సంస్థ నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఆర్డిటి సంస్థ నిర్వీర్యమైపోతే బడుగు బలహీన వర్గాల ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఉన్నందువలన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించామని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ, బడుగు బలహీన వర్గాలు ప్రజలు ప్రతి ఒక్కరూ హాజరై ఈ ర్యాలీని ఢిల్లీలో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి వినిపించే విధంగా అందరూ పులికేకగా ఈ ర్యాలీకి పాల్గొనాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరించేంత వరకు ఈ ఉద్యమాలు ఆపము, అవసరమైతే ఢిల్లీకి కూడా పోయే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, దానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి మేము ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజా సంఘాలకు మరియు ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.